భారతదేశంలో సూర్యభగవానుని ఆరాధనకు ప్రత్యేకమైన దేవాలయాలు ఉన్నాయి. ఈ దేవాలయాలు పురాతన శిల్పకళ, ఖగోళ శాస్త్రం, ఆధ్యాత్మికతను కలిగి ఉంటాయి. భారతదేశంలోని ప్రముఖ సూర్య దేవాలయాలు: మార్తాండ సూర్య దేవాలయం, జమ్మూ కాశ్మీర్. మోధేరా సూర్య దేవాలయం, గుజరాత్. అరసవిల్లి సూర్యనారాయణ దేవాలయం, ఆంధ్రప్రదేశ్. సూర్యనార్ కావిల్, తమిళనాడు. దక్షిణార్కా సూర్య దేవాలయం, బీహార్. బ్రహ్మాన్య దేవాలయం, మధ్యప్రదేశ్. కాటర్మల్ సూర్య దేవాలయం, ఉత్తరాఖండ్. సూర్యపహార్, అస్సాం. కోనార్క్ సూర్య దేవాలయం, ఒరిస్సా. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులు వాల్మీకి మహర్షి రచించిన ఆదిత్య హృదయాన్ని ప్రతిరోజు పఠించడం వలన అనారోగ్య సమస్యలు తొలగిపోయి ఆరోగ్య ప్రాప్తిని పొందుతారు.
అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు.